హాయ్ అండి welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఈ రోజు వచ్చేసి అయితే అత్తమ్మ మా ఆయన నేను మా ముగ్గురికి కలిపి so watermelon eating challenge అనమాట. అత్తమ్మ చూపించండి, చూపించు బావా నీది కూడా నువ్వు అది ఇక్కడ పెడతావు ముందుగా.
ఉమ్. చూపిస్తున్నా.
ఇగోండి సో ఎవరైతే ఫస్ట్ తినేస్తారో వాళ్ళే విన్నర్ అనమాట. విన్నర్కి ఏంటి మరి? ఊరికే కాదు కదా గేమ్ అంటే.
అవును మనం పెట్టుకోలేమేంది.
ఏంటి విన్నర్కి ఏమి ఇస్తావు చెప్పు?
రిమోట్ ఇస్తా.
ఆ, రిమోట్ కాదు అత్తమ్మ, చెప్పు విన్నర్కి ఏంటి? చికెన్ బిర్యానీ చేయి, నువ్వే చేయాలి ఓకేనా అత్తమ్మ?
అమౌంట్. సరే.
మన ఇద్దరం కాకుండా బావనే చేయాలి చికెన్ బిర్యానీ.
ఓకే.
ఓడిపోయిన వాళ్ళే వేయాలి.
ఓడిపోయిన వాళ్ళే చేయాలి మరి, ఓకేనా?
సరే. ఆ.
ఓకే రెడీ స్టార్ట్.
ఓకే.
అత్తమ్మ తొంగ.